సంతకం చేశాను.
సో ఇప్పుడే మనం చూసుకుంటే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. సో ఏదైతే గత ప్రభుత్వం సీఎం మనకి మాజీ సీఎం చంద్ర ఇక్కడ జగన్ గారు ఏదైతే చేయూత పథకానికి సంబంధించి అప్డేట్ అయితే ఇచ్చారో దానికి సంబంధించి చంద్రబాబు గారు ఎటువంటి ప్రకటన కూడా విడుదలైతే చేయలేదన్నమాట. బాధ్యతలు స్వీకరించి పెన్షన్లకు సంబంధించి అన్న క్యాంటీన్లకు సంబంధించి సంతకాలు అయితే చేశారు. సో ఆ తర్వాత ఎక్కడ కూడా ప్రెస్ మీట్ అయితే పెట్టలేదు. గత ప్రభుత్వం అమలు చేసి మిగిలిపోయే సంబంధించిన పథకాలకు సంబంధించి ఇంకా ఎవరైతే లబ్ధిదారులు ఉండిపోయారో వారు ఎవరికి కూడా ఇబ్బందులు అయితే కలగకుండా డబ్బులు అయితే విడుదల చేస్తామని చెప్పేసి ఆయన అయితే ఎక్కడా కూడా ప్రకటించలేదన్నమాట. ఎక్కడా దీనికి సంబంధించి ఆయన ప్రస్తావన అయితే తీసుకురాలేదు. అయితే ఆర్థిక శాఖ దీనికి సంబంధించి క్లియరెన్స్ అయితే ఇచ్చి ఆర్థిక శాఖ నిధులు కూడా శాంక్షన్ చేసింది కాబట్టి ఆటోమేటిక్గా ఆర్థిక శాఖ అయితే చూసుకుంటుందని, వీటిని అయితే ఆపమని కూడా ఎక్కడా చెప్పలేదు కాబట్టి ప్రభుత్వం ప్రభుత్వం ఆపమని చెప్పలేదు కాబట్టి ఆర్థిక శాఖ కూడా ఆపదని, వారైతే డైరెక్ట్గానే నిధులైతే విడుదల చేస్తారని. కాకపోతే సో ప్రభుత్వం మారింది కాబట్టి ఇప్పుడు అంత ప్రయారిటీగా తీసుకోకుండా తాయితీగా వీళ్ళని బట్టి విడుదల చేసే అవకాశం అయితే ఉందని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో దీన్ని బట్టి మనకి మన కొత్త ప్రభుత్వం అయితే ఈ పథకానికి సంబంధించి నిధులు ఆపండి అని ఎక్కడా చెప్పలేదు, అదేవిధంగా వేసేయండి అని చెప్పేసి కూడా చెప్పలేదు. సో దీంతో గతంలో కేటాయించినట్టుగా ఆర్థిక శాఖ ఏదైతే వేసుకుంటూ వస్తుందో అదేవిధంగా వారికి ఆ విధంగా అయితే విడుదల చేసుకుంటూ వచ్చే అవకాశం అయితే ఉంది. సో మొత్తం మీద మనకి పద్దెనిమిదో తారీఖున మీటింగ్ అయితే జరుగుతుంది. ఆ పద్దెనిమిదో తారీఖున క్యాబినెట్ మీటింగ్లో దీనిపై క్లారిటీ అయితే వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. సో ysr cheyutha పథకానికి సంబంధించి లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో మన ఛానల్ ఫాలో అవుతానండి. మనకి మీ ఎప్పటికప్పుడు దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ మీకు అందిస్తూ ఉంటాను అనమాట. అలాగే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.